స్నేహితుడి సలహా. ఒక ఊరిలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి వారసత్వంగా వచ్చిన కొంత భూమి, రెండు పాడి ఆవులు ఉన్నాయి. అయితే శివయ్య ఒట్టి సోమరి. పంటలు బాగా పండే పొలంలో ఏవేవో సాగు చేసేవాడు. ఆ తర్వాత పొలం గట్రా చూడ్డానికి వెళ్ళేవాడు కాదు. పాలిచ్చే ఆవుల గురించి అసలు పట్టించుకునేవాడు కాదు. ఇక ఇంట్లోకి ఏం కావాలన్నా తనకేం పట్టనట్టు ఉండేవాడు. అతని బద్ధకం వల్ల ఇంటి పరిస్థితి అధ్వానమైపోయింది. అతనికి పొలాల వల్ల నష్టం రాసాగింది. పాడి వల్ల కూడా చెప్పుకోదగ్గ లాభం లేదు. ఇదంతా చూసి శివయ్య భార్య అతను ఎప్పుడు మారతాడా అని చాలా బాధపడేది. ఓ రోజు శివయ్య ఇంటికి అతని స్నేహితుడు వచ్చాడు. రాగానే ఇంటి పరిస్థితిని జాగ్రత్తగా గమనించాడు. సోమరిపోతైన శివయ్య చెప్తే విని తన స్వభావం మార్చుకునేవాడు కాదని అతనికి తెలుసు. ఎలాగైనా స్నేహితునికి మేలు చేయాలని ఆలోచించి ఇలా అన్నాడు.
శివయ్య, నీ కష్టాలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. నీ బాధలన్నీ తీరిపోయే ఓ ఉపాయం చెప్తాను, వింటావా?
శివయ్య మౌనంగా ఉండడంతో అతని భార్య కలగజేసుకుని,
కష్టాల నుండి గట్టెక్కే ఉపాయం అంటున్నారుగా, అదేంటో చెప్పండి అన్నయ్య, ఆయనే వింటారు.
అన్నది.
తెల్లవారుజామునే కోడి కూసే సమయాన దేవతాలోకంలో ఉండే బంగారు పక్షి ఒకటి ఈ ప్రాంతానికి వస్తుంది. కాని అది ఎక్కడ వాలుతుందో ఎవ్వరికీ తెలియదు. బంగారు పక్షిని దర్శనం చేసుకున్న వాళ్లకు ఇక జీవితంలో ఎలాంటి లోటు ఉండదని నేను విన్నాను. నీవు ఉదయాన్నే లేచి వెళ్ళి దానిని చూస్తే మంచిదని నా అభిప్రాయం.
వింత వింత విషయాల పట్ల ఎక్కువ ఆసక్తిని కనబరిచే శివయ్య ఏమైనా సరే రేపు ఉదయాన్నే వెళ్లి ఆ బంగారు పక్షిని తప్పక చూడాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. శివయ్య మరుసటి రోజు కోడికోత వినగానే లేచాడు. ఇల్లు దాటి బంగారు పక్షిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ వీధి చివరన గోపయ్య అనే పాడి రైతు ఉన్నాడు. అతను అప్పటికే ఆవు పాలు పిండి పాత్రలలోకి నింపుకోవడం చూశాడు. తనకంటే 5 రెట్లు ఎక్కువ పాడిని కలిగిన గోపయ్యే కోడికూత కంటే ముందే లేచి తన పనులు తాను చేసుకోవడం చూసి శివయ్యకు కాస్త సిగ్గుగా అనిపించింది. బంగారు పక్షి ఎక్కడ ఎగురుకుంటూ వెళ్లిపోతుందోననే ఆతృతతో అక్కడి నుండి వెతుక్కుంటూ మరికొంత దూరం వెళ్ళాడు. అలా నడిచి నడిచి తన పొలం దగ్గరకు చేరుకున్నాడు. అప్పటికే తన ప్రక్క పొలం యజమాని రామయ్యను అక్కడ ఉండడం చూశాడు. చేతికొచ్చిన పంటను పిట్టలు జంతువులు పాడు చేయకుండా కాపాడుకునేందుకు రాత్రంతా పొలం దగ్గరే అతను కాపలాగా ఉన్నాడని తెలిసి చాలా ఆశ్చర్యపోయాడు. అలా బంగారు పక్షిని వెతుక్కుంటూ అతను వెళ్లిన చోటల్లా తనకంటే బాగా కలిగిన వాళ్ళు ఉదయాన్నే లేచి వారి వారి పనులను చాలా శ్రద్ధగా చేసుకోవడం గమనించాడు. చివరిగా తన తప్పును తెలుసుకోవడంతో అతనిలో చాలా మార్పు వచ్చింది.
ఇకపై తన పనులను తాను చక్కగా చేసుకోవడం ప్రారంభించాడు. అతనికి పొలాల్లో వచ్చే పంటలపై ఇప్పుడు అధిక ఆదాయం రాసాగింది. ఆవులు కూడా బాగా పాలు ఇవ్వసాగాయి. చివరికి శివయ్య సోమరితనం వీడి కష్టపడి పనిచేయడంతో సిరి సంపదలతో పాటు గౌరవ మర్యాదలు దక్కాయి. తన మిత్రుడు చెప్పిన దేవతాలోకంలో ఉండే బంగారు పక్షి కనిపించకపోయినా ఫలితం అయితే దక్కిందని ఆ భార్యాభర్తలు ఎంతగానో సంతోషించారు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టానికి ఫలం తప్పక దొరుకుతుంది. మాయా రెక్కల గుర్రం. అనగనగా రామాపురం అనే ఊర్లో చంద్రయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. తనకు ఉన్నంతలో ఎదుటివారికి సహాయం చేయడమే తప్ప ఎవరికీ ఎటువంటి ఆపద తలపెట్టేవాడు కాదు. అతనికి ఉన్న కొద్దిపాటి భూమిలో చెరుకు పంటను సాగు చేసేవాడు. గత ఏడాది కంటే ఈ ఏడు పంట బాగా పండింది. పైగా చెరుకు గడ్డలు కూడా చాలా తీయగా ఉన్నాయి. తొందరలోనే పంటను అమ్మి కొద్ది గొప్ప వెనకేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. ఒకనాడు చేను దగ్గరకు వచ్చిన చంద్రయ్యకు కొన్ని చెరుకు గడలు మాయం కావడం కనిపించింది.
చాలా తీయగా ఉన్నాయని ఎవరో నాలుగు గడలు తీసుకుని వెళ్ళి ఉంటారులే. నన్ను అడిగితే మాత్రం ఇవ్వకపోదునే ఏంటి? నా చెరుకు వాళ్ళ మనసునైనా తీపి చేయనియ్యి.
అని ఆనందపడ్డాడు. మరునాడు చేను దగ్గరకు వచ్చిన చంద్రయ్యకు మళ్లీ పంటలో కొంత భాగం మాయం కావడం కనిపించింది.
ఏమైంది? ఎందుకు కొంత భాగం దొంగతనానికి గురైంది? నాకా ఇక్కడ అంటూ ఎవరూ శత్రువులు లేరు. ఒకవేళ ఎవరైనా బయట ఆకతాయిలు పనా
అనే ఆలోచనలో పడ్డాడు. అలా చెరుకు పంట రోజు కొద్ది కొద్దిగా తరిగిపోతూ చేనులో చివరికి సగమే మిగిలింది. ఇక ఆలస్యం చేస్తే ఆ ఉన్నది కూడా దక్కదని భయపడిన చంద్రయ్య ఆ దొంగ ఎవరో కనిపెట్టాలని ఆ రోజు రాత్రికి అక్కడే కాపలా కాశాడు. కొంత సమయం తరువాత ఆకాశంలోంచి ఎగురుకుంటూ వచ్చిన మాయా రెక్కల గుర్రం చెరుకు పొలంలో దిగింది. అది తెల్ల రంగులో మెరిసిపోతూ ఉంది. దాన్ని చూస్తూనే చంద్రయ్య ఆశ్చర్యపోయాడు.
ఓహో, నువ్వా రోజూ నా పంటను మాయం చేస్తున్నది? ఈరోజు నిన్ను ఎలాగైనా పట్టుకుని చెట్టు కట్టేస్తాను.
దర్జాగా తీయటి చెరుకును లొట్టలేసుకుంటూ తినసాగిందా రెక్కల గుర్రం. దాన్ని బంధించడానికి చంద్రయ్య చాటుగా వెనుక నుంచి వెళ్ళాడు. అతడి రాకను గమనించిన గుర్రం వేగంగా గాలిలోకి లేచింది. అంతే, ఒక్కసారిగా దాని తోకను పట్టుకున్నాడు. దానితో పాటే ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అలా ఆకాశంలో గుర్రంతో పాటే దాని తోక పట్టుకుని ప్రయాణించిన చంద్రయ్య మాయాలోకం చేరుకున్నాడు. అదొక అందమైన లోకం. అక్కడంతా తెల్లటి మంచుతో మెరిసిపోతూ ఉంది. ఆ ప్రదేశాన్ని చూసి అబ్బురపడ్డాడు. అక్కడొక మామిడి చెట్టు కనిపించింది. ఆ చెట్టుకు మొత్తం బంగారు మామిడి పండ్లే. వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రెక్కల గుర్రం ఇలా అన్నది.
చంద్రయ్య, ఆ బంగారు మామిడి పండ్లు కొన్ని కోసుకో. నీ కూడా ఇంటికి తీసుకుని వెళ్ళు. నీకిక ఏ లోటు ఉండదు.
వద్దు వద్దు, నాకు ఎలాంటి అత్యాశ లేదు. పైగా దొంగతనం చేయడం తప్పు. ఆ విషయం నీకు చెప్పాలనే నీ వెంట వచ్చాను.
సభాష్ చంద్రయ్య, సభాష్. నువ్వు చాలా గొప్పవాడవు. నీవు నా మెప్పు పొందావు. మా లోకంలో బంగారం, వజ్ర వైఢూర్యాలు లాంటి విలువైనవి ఎన్నో ఉన్నాయి. కాని ఏం లాభం? ఆకలి తీర్చే ఆహారం లేదు. అందుకే నేను అక్కడికి వచ్చి నీ తీయనైన చెరుకును తిన్నాను. మీ లోకంలో ఎంతో ఇష్టంగా తినడానికి పంచభక్ష పరమాన్నాలున్నా అందరూ వాటిపై కంటే ఇలాంటి విలువైన వాటికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అయితే నీవు అందరిలా అత్యాశకు పోకుండా నీ మంచి గుణాన్ని చాటుకున్నావు. కాదనకుండా నేనిచ్చే వీటిని తీసుకో. నీ మంచితనం ముందు ఈ కానుకలు కూడా చాలా తక్కువే చంద్రయ్య.
అని బుట్ట నిండుగా బంగారు మామిడి పండ్లు ఇచ్చింది. తిరిగి ఈ లోకానికి తీసుకొచ్చి దింపింది మాయా రెక్కల గుర్రం. అందుకే పెద్దలు చెబుతారు, మంచి గుణం కలిగిన వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. పిల్లి ఎలుక నీతి కథ. ఒకానొక అడవిలోని ఓ పెద్ద చెట్టు కింద ఉన్న కలుగులో ఎలుక ఒకటి జీవిస్తూ ఉండేది. అదే చెట్టు మీద పిల్లి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. పిల్లి ఎలుక బద్ధశత్రువులు కనుక ఆ పిల్లి చెట్టు దిగే సమయానికి ఎలుక వేగంగా కలుగులోకి వెళ్ళిపోయి తనను తాను కాపాడుకునేది. రోజూ ఓ వేటగాడు రాత్రిపూట అడవికి వచ్చి ఆ చెట్టు దగ్గర జంతువుల కోసం వల పన్ని వెళ్ళేవాడు. రాత్రివేళ జంతువులు చిక్కుకుంటాయి కాబట్టి ఉదయాన్నే వచ్చి వాటిని తీసుకుని పోయేవాడు. అనుకోకుండా ఒకనాడు ఆ పిల్లి అతను పన్నిన వలలో చిక్కుకుంది. ఎక్కడైనా పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అంటారు. కానీ ఇక్కడ పిల్లి వలలో చిక్కుకుపోవడంతో ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి దాని చుట్టూ నిర్భయంగా స్వేచ్ఛగా తిరగసాగింది. ఆహారం కోసం అన్వేషిస్తున్న ఎలుకకు కొద్ది దూరంలోనే ముంగిస కనిపించడంతో దాని గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. అది ఎలుకను మింగేయడానికి సిద్ధంగా ఉంది. ఎలుకకి ఏం చేయాలో పాలుపోలేదు. అపాయంలో ఉన్న ఆ ఎలుకకి చటుక్కున ఓ ఉపాయం తట్టింది. వెంటనే వలలో ఉన్న పిల్లి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నది.
ఈ వలను కొరికి నిన్ను నేను రక్షిస్తాను. దీనికి బదులుగా నువ్వు నన్ను ఆ ముంగిస బారి నుంచి కాపాడతావా?
ప్రాణాలపై ఆశలేని పిల్లికి కొండంత ధైర్యం వచ్చినట్టయి వెంటనే సరేనంది. దీంతో ఎలుక నిర్భయంగా వలలోపలికి వెళ్లి పిల్లి పక్కన కూర్చుంది. పిల్లి దగ్గర ఉన్న ఎలుకను పట్టుకునే ధైర్యం లేక ముంగిస అక్కడ నుండి నెమ్మదిగా జారుకుంది. అది అక్కడ నుండి వెళ్ళిపోగానే ఎలుక వలలోంచి బయటపడింది.
నీ ప్రాణాలను రక్షించాను కదా, మరి తొందరగా వచ్చి ఈ వలను కొరికి నన్ను బయటపడేయి.
నీలాంటి బలవంతులకు సహాయం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడే నిన్ను బయటకు తీసుకొస్తే నువ్వు నన్ను తినేయవని నమ్మకం ఏంటి? అందుకే ఆ వేటగాడు వచ్చే సమయానికి నిన్ను విడిపిస్తాను.
చెప్పినట్టుగానే మర్నాడు ఉదయం వేటగాడు వచ్చే సమయానికి కాస్త ముందుగా వలని కొరికేసింది. వేటగాడు వస్తున్నాడన్న తొందరలో పిల్లి గబుక్కున చెట్టు మీదకు చేరుకుంది. ఇటు ఎలుక తన కలుగులోకి దూరిపోయింది. చెట్టు క్రిందకి చేరుకున్న వేటగాడు కొరికి ఉన్న వలను చూసి తన ప్రయత్నం వృధా కావడంతో బాధతో వెనుదిరిగాడు. వేటగాడు వెళ్ళిపోగానే పిల్లి కిందకు చూస్తూ,
మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి మనమిద్దరం మంచి స్నేహితులుగా ఉందాం
అని ప్రతిపాదించింది. దానికి ఎలుక నవ్వుతూ,
ఈ రోజుల్లో అంతా బాగానే ఉన్నా మిత్రుడు ఎప్పుడు శత్రువుగా మారతాడో, శత్రువు ఎప్పుడు మిత్రుడవుతాడో చెప్పడం కష్టం. అలాంటిది సహజ శత్రువులమైన మన మధ్య స్నేహం ఎలా పొసుగుతుంది? ఇప్పుడు ఏదో నీకు సాయం చేశానన్న కృతజ్ఞతతో నాతో స్నేహం చేయవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఆకలి మీద ఉన్న నీకు నన్ను చంపి తినాలన్న ఆలోచన రాకపోదు. శత్రువులతో అవసరార్థం స్నేహం చేసినా దాన్ని విడిచిపెట్టకపోతే ఎప్పటికైనా ఆపద తప్పదు. నువ్వు నన్ను రక్షించావు, బదులుగా నేను నిన్ను రక్షించాను. మన బంధం ఎక్కడితో చెల్లు.
అంటూ కలుగులోకి దూరిపోయింది. తన మనసులో ఏ ఆలోచన అయితే ఉందో అదే ఖచ్చితంగా ఎలుక చెప్పడంతో పిల్లి మొహం వాడిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారికి ఉపకారం చేయవచ్చు, కానీ తెలిసి తెలిసి వారితో స్నేహం చేయకూడదు.